ఇరవై మూడు సంవత్సరాలైంది మా పాణ్యం నియోజకవర్గం. చాలా ఇబ్బందికరంగా ఉంది. లెక్కలు మాత్రం చెప్తా ఉన్నారు ఇస్తున్నామని చెప్పేసి, కానీ ఫీల్డ్ లెవెల్కి వెళ్తే అక్కడైతే చాలా ఇబ్బందికరంగానే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఎస్సీ గారు ఏదైతే చెప్తా ఉన్నారో, మేము ఎప్పుడైనా ఫలానా సమస్య ఉంది అని ఫోన్ చేసిన వెంటనే, అది అర్ధరాత్రి టెన్ థర్టీ కానీ నైన్ థర్టీ కానీ ఇమ్మీడియట్గా ఫలానా ఏరియాలో ఫలానా నీళ్ళు రావడం లేదా, కానీ మాకు ఎవరు ఫోన్ చేసినా మేము చెప్పిన వెంటనే ఎస్సీ గారు మాత్రం వెంటనే రెస్పాండ్ అయ్యి వెంటనే చేయి చేస్తున్నారు. మొన్నే చేశారు, మేము చేసిందాన్ని చేస్తున్నారనే చెప్తాము. ఇంకోటి ఏంటంటే మాకు పదహారు వార్డులకు సంబంధించి త్రాగునీటి సమస్య అలాగే ఉంది. మేము ఇప్పుడు మనకి నూట పదహైదు కోట్లతో అమృత పథకం వచ్చింది. అది వస్తే మనకు చాలా వరకు ప్రాబ్లం తీరుతుంది. లాంగ్ టర్మ్ గా కర్నూలుకి త్రాగునీటి సమస్య తీరాలి అంటే గోరుకల్లు రిజర్వాయర్ నుంచి తీసుకురావాలనేది కూడా మేము ప్రపోజల్స్ పెట్టాము. సీఎం గారు కూడా దానికి స్పందించినారు, వెంటనే దాన్ని చేయాలని మేము కూడా అనుకుంటా ఉన్నాం. త్రాగునీటి సమస్య అట్లే ఉంది. మామూలుగా అయితే కర్నూలు కంటే మా పదహారు వార్డుల నుంచే మీకు ఇన్కమ్ ఎక్కువ ఉంది. మొన్న వసూలు చేస్తే కూడా ట్యాక్సెస్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్ మాది ఉంటే సెవెంటీ త్రీ పర్సెంట్ మాత్రం కర్నూలు ఉంది. పక్కన లైన్ కి నీళ్లు వస్తా ఉన్నాయి. అదే మేము పక్కన పాణ్యం నియోజకవర్గము ఒక పక్క చూస్తే ఒక లైన్ కర్నూలు నియోజకవర్గం ఉంటది. కర్నూలుకేమో రోజు నీళ్లు. సరే, ఇందాక ఒక కార్పొరేటర్ గారు చెప్పారు మాకు నీళ్ళు లేదు పైన చెప్పడానికైతే బాగుంది అని, కానీ త్రాగునీటి సమస్య మాత్రం విపరీతంగా ఉంది.